కొత్త తరహా మోసం, ప్రజలందరూ అలర్ట్ సూచన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. మీరు క్రెడిట్ కార్డు కనుక అర్హులయ్యారని చెప్పేసి మీరు ఒప్పుకుంటే కార్డు మంజూరు అవుతుందని చెప్పడంతో సరే అని ఆ పాపానికి 99,277 రూపాయలు, అంటే దాదాపు 1,00,000 రూపాయలు పోగొట్టుకున్న సంఘటన గద్వాల జిల్లాలో కేంద్రంలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన బాధితుడు నరేష్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గద్వాల పట్టణంలో సుంకులమ్మ మెట్టుకు చెందినటువంటి నరేష్ పాల వ్యాపారం చేస్తుంటాడు. గత నెల 4వ తేదీన హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని ఓ వ్యక్తి నరేష్కు ఫోన్ చేశాడు. మీరు క్రెడిట్ కార్డు అర్హులని చెప్పడంతో కార్డు మంజూరు చేసింది. నరేష్ అంగీకరించాడు. మళ్ళీ ఏప్రిల్ 9న ఫోన్ చేసి కార్డు వచ్చింది కదా, మీ కార్డు నెంబర్ చెప్పండి అని అడిగారు. కార్డు నెంబర్ చెప్పాక ఓటీపీ అడిగారు. దాంతో ఓటీపీ కూడా చెప్పాడు. ఇక దీంతో హెచ్డిఎఫ్సి బ్యాంకు అధికారులు ఫోన్ చేసి మీ క్రెడిట్ కార్డు నుంచి 99,227 వాడుకున్నారనేది చెల్లించాలని కోరారు. దాంతో కంగారు పడిన నరేష్ తాను ఎలాంటి వస్తువు కొనుగోలు చేయలేదని శుక్రవారం బ్యాంకు అధికారులు ఆశ్రయించారు. మీరు డబ్బులు ఖర్చు చేసినట్లుంది, తప్పకుండా చెల్లించాలని బ్యాంకు సిబ్బంది చెప్పారు. దీంతో నరేష్ క్రెడిట్ కార్డు ఎక్కడ వాడినట్లు వివరాలు తెలపాలని బ్యాంకు సిబ్బందిని కోర కనిపించడం లేదని, కానీ ఖర్చులు చేసినట్లు మాత్రమే ఉందని చెప్పారు. దాంతో ఆన్లైన్లో తన డబ్బులను ఎవరో దొంగిలించారని భావించి సైబర్ క్రైమ్కు ఫిర్యాదు అయితే చేశాడు. అదేవిధంగా మరోటి ఎస్బీఐ కార్డు సంబంధించి రివార్డు వస్తుంది అని చెప్పేసి ఈ రకంగా మీరు రెడీమ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి కొత్త తరహా మోసం చేస్తున్నారు. అది కనుక ఓపెన్ చేసినట్లయితే మీరు మీ అకౌంట్లో డబ్బులు కూడా పోతున్నాయి అన్నమాట. ఈ రకంగా తెలంగాణలో కొత్త తరహా మోసానికి అయితే పాల్పడుతున్నారు. అందరూ కూడా జాగ్రత్త అయితే ఉండండి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్ని.